వచ్చింది.
లీటర్ బండ్లు వేసుకున్నాం, ఇంకో బాటిల్ లేదు మా దగ్గర, లీటర్న్నర వచ్చింది.
లీటర్న్నర వచ్చింది.
ఇప్పుడు అది లీటర్ రావాలి కదా.
ఫుల్ నిండాల.
లీటర్ రావాలా?
అది
ఫుల్ నిండాల బాటిలు ఇక్కడికే వచ్చింది.
ఏం పేరు మీ పేరు?
నా పేరు
పెట్రోల్ బంక్లో ఘరానా మోసం. 2 లీటర్ల పెట్రోల్ పోయిస్తే లీటర్న్నర పెట్రోల్ పోసారని సిబ్బందిని నిలదీసిన వాహనదారుడు. పెట్రోల్ బంకుల్లో ఘరానా మోసానికి పాల్పడుతున్న సంఘటనలు జిల్లాలో ఎక్కడో ఒక చోట జరుగుతూనే ఉన్నాయి. ఆదివారం కొత్తగూడెంలోని పోస్టాఫీస్ సెంటర్లోని హెచ్పీ పెట్రోల్ బంక్లో వాహనదారుడు 2 లీటర్ల ఖాళీ బాటిల్లో 2 లీటర్ల పెట్రోల్ పోయించగా తక్కువ పెట్రోల్ పోసారని, ఎందుకు తక్కువ వచ్చిందని సిబ్బంది నిలదీశారు. సిబ్బంది నిర్లక్ష్యంగా సమాధానం ఇవ్వడంతో ఈ విషయంపై బాధితుడు మాట్లాడుతూ 220 రూపాయలకు 2 లీటర్ల బాటిల్లో 2 లీటర్ల పెట్రోల్ కొట్టించగా పెట్రోల్ లీటర్న్నర మాత్రమే వచ్చిందని, 2 లీటర్లకు అర లీటర్ పెట్రోల్ తక్కువ రావడంతో పెట్రోల్ ఎందుకు తక్కువ వచ్చిందని బంక్ వారిని ప్రశ్నిస్తే సరిగా కొలత వేసుకోండని బెదిరించినట్టుగా మాట్లాడుతున్నారని, బంక్ సూపర్వైజర్ పెట్రోల్ తక్కువ కొట్టిన వ్యక్తిని తన్నండని అంటున్నారని, ఇలా పెట్రోల్ మోసాలకు పాల్పడుతున్న బంకులపై వారిపై ప్రభుత్వ అధికారులు చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు మేరకు వినియోగదారుని, పెట్రోల్ కొట్టిన వ్యక్తిని కొత్తగూడెం వన్ టౌన్ పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లారు.
వచ్చింది.
లీటర్ బండ్లు వేసుకున్నాం, ఇంకో బాటిల్ లేదు మా దగ్గర, లీటర్న్నర వచ్చింది.
లీటర్న్నర వచ్చింది.
ఇప్పుడు అది లీటర్ రావాలి కదా.
ఫుల్ నిండాల.
లీటర్ రావాలా?
అది
ఫుల్ నిండాల బాటిలు ఇక్కడికే వచ్చింది.
ఏం పేరు మీ పేరు?
నా పేరు జైనుద్దీన్ అండి, చింతలపల్లి జైనుద్దీన్.
ఏ?
డబ్బా తెచ్చుకోవాల్సుకోపని మాట్లాడారు.
నువ్వు మాట్లాడుకో, నువ్వు ఇక్కడ రావద్దు.
డబ్బా తెచ్చుకోవాల్సుకోపో అన్నారు. డబ్బా తెచ్చుకోవాల్సుకోపని మాట్లాడారు. అసలు మమ్మల్ని ఎందుకు పూకులు చేశారు మీరు? డబ్బులు పెట్టుకోమని మేము
2 లీటర్లు కొడితే అర లీటర్ తక్కువ వస్తుంది. హీటర్ ఉందంట మోటార్కి.
తీసిరా బయటికి పెట్రోల్?
తీస్తా కదా, అర లీటర్ బాటిల్, అర లీటర్ వెళ్ళింది. అలా లీటర్ బాటిల్ అది వెళ్ళింది 2 లీటర్లు కొడితే.
మామూలు తీసేయమని ఇప్పుడు లీటర్న్నర కొట్టించారా మీరు?
అదే అలా వాళ్ళు పెట్టిర్రు.
కొట్టిస్తా కానీ మేము అన్నాం బాటిల్లో
దేంట్లో కొట్టించారు?
బాటిల్లోనే కొట్టించాం.
ఏది బాటిల్?
అవి వాళ్ళు ఆనక తయారవుతుంది. అవి బాటిల్ 220 రూపాయలు పెట్రోల్ కొట్టించుకున్నాం. తక్కువ వచ్చిందండి అన్నాం మేము. మేము మంచితనం చేస్తున్నాం. కలిస్తే అతను అన్నాడు కదా, నువ్వు డబ్బా తెచ్చుకోవచ్చుకోపో అన్నాడు, బాటిల్ తెచ్చుకోవచ్చుకోపో అన్నాడు. మేము బాటిల్ తీసుకొని వచ్చి ఇగో ఈ పెట్రోల్ వచ్చింది, లీటర్న్నర వచ్చింది, లీటర్న్నర వచ్చింది పెట్రోల్. మమ్మల్ని బెదిరిస్తున్నాయి, డబ్బా తెచ్చుకోవచ్చుకోపోవా.
ఎవరైనా అనాలా?
భలే చెప్తారేం సార్ మీరు?
ఎవరైనా అనాలా?
మీరు మమ్మల్ని అంటారేం తన్నమని?
అయ్యో తనని పడేసి నష్టపోయిన తన్నాలా?
మేమేం అంటాడు? మీరు చర్యలు తీసుకోవాలి. మీరు చర్యలు తీసుకోవాలి సార్.
ఇప్పుడు మనం షాప్కి వెళ్తాము,
సార్ మీరు చర్యలు తీసుకోవాలి, మేము కాదు.
మేము వాడిని ఏం చెప్పి తీసేస్తా,
ఏమైనా చేసుకోండి, మీ ఇష్టం అది. అది మీ ఇష్టం అండి. అది మీరు తీసేస్తారా ఉంచుకుంటారా మీ ఇష్టం, కానీ మీరు తనండి.
వాడిని పంపించండి బయట. రాజు వాడిని బయట
ఎట్లా చెప్తారు?
లంజోళ్ళకి ఎన్నిసార్లు చెప్పండి? బండికి మీరు వచ్చి జీరోలు చూసుకోండి అంటే జీరోలు చూసుకోరు, అంటే మారరు.
జీరో చూసుకోకుండా చేయాల్సింది అండి, జీరో చేయాల్సిన బాధ్యత అండి అది. జీరో చేయాల్సిన బాధ్యత మీ వల్ల అది.
సార్ సార్ బాధ్యత అనేది అది నేను మాట్లాడాను సార్. మీ దగ్గర మనకు కూడా బాధ్యత ఉంది సార్.
మరి మీరు ఎలా అంటారండి ఇప్పుడు?
నువ్వు దన్నులు అనుకున్నా అంటే మేము ఎడదంటాం అండి, మేము ఎందుకు అంటాం?
తన లంజోడు పడేసి తప్పు చేసినప్పుడు ఏం చేస్తారు? నేను మీ డబ్బులు గుంజుకుంటా, మీరు వదిలిపెడతారా
అలా మిగిలిన ఆదాయం మీరు తింటారా, మేము తింటాం?
సార్? నేను ఏడాదాయం ఆదాయం మాకు దాని గురించి మాకు రీడింగ్ టు రీడింగ్ ఇస్తారు వాళ్ళు.
వాళ్ళే పంచుకుంటారు సార్. ఎంత చెప్తారో వాళ్ళే పంచుకుంటారు.
మీరు బాధ్యత లేకుంటే అలా కూర్చొని సరిపోదు కానీ మేము అన్యాయం కావాలా?
బిల్డింగులు కట్టించారండి, పెద్ద పెద్ద బిల్డింగులు ఎలాంటి వాళ్ళు
నేను బండి బండికి నేను కాపలా కాయలేనుగా, మీరు కూడా అర్థం చేసుకుని చెప్పండి
పెద్ద
కాపలా
కాదండి.
అక్కడ 2 సార్లు పెట్టిన
కాయలేదండి, స్ట్రిక్ట్ వార్నింగ్ ఇవ్వాలి, మరి చూసుకోవాలి, అబ్జర్వ్
ఇప్పుడు 220
సార్.
చేయాలి, బాధ్యత మీది,
రూపాయలు కరెక్ట్
సార్
ఓనర్గా మీ బాధ్యత అది.
మీటర్ చూపెట్టింది అక్కడ.
నేను వాళ్ళ ముందే చెప్పాను, మీ గోడసాని పిలిచి చెప్పట్లే.
మేము ఎట్లా కొడతామండి?
మరి లంజోళ్ళు ఏం చేద్దాం చెప్పండి?
మేమేం చేస్తాం?
తీసేయండి ఇప్పుడు.
మీరేమైనా చేసుకోండి, మీరేం చేస్తారో మీ ఇష్టం అండి అది.
ఇప్పుడు వాళ్ళు బయటికి వెళ్ళి ఏం చేయాలి? మీకు కడుపు మనసు అల్లంటే వాళ్ళు లంజోళ్ళు రాని బంకులోకి రాని ఇంకోసారి.
మాకేం కడుపు మంట ఆయన మీద మాకేం పగ లేకపోతే కోపమా?
ఆయన ఎవరు? మా
మాకేం పగ అండి? మీ కస్టమర్లు
ఆయన కష్టం మాకు అవసరమా?
ఆయన
ఇందాక నుంచి ఏం
ఆయన జీతంలో
మాకు అవసరం అండి.
మాట్లాడుతున్నా నీతోటి?
ఉండొద్దని మేము అంటలే.
నీకు ఇందాక నుంచి నేనేం మాట్లాడుతున్నా పెద్ద మనిషి, నువ్వు చెప్పు.
ఇది ఏం చేశారు? మాట్లాడుతున్నా కరెక్టే.
ఇందాక నుంచి నేను చెప్తున్నాను కదా,
ఆయనతో మాకేమైనా పగ?
ఇది ఆయన ఏమన్నా మా పగ
మేము రోజు వస్తాం బాకు, రోజు కొట్టుకొని పోతాను.
మా మీద కూడా పగలేదు కదా.
మరి
డబ్బాలోనే అర లీటర్ దొరికింది, నల్లలో ఎంత తెస్తావు?
ఇప్పుడు ఈ బాటిల్ ఉండదు, మేము దాంట్లో పోతాం, కట్టి కొట్టినా వెళ్ళిపోతా. మా తప్పైన బాటిల్
తప్పు జరిగింది, నీ వల్ల తప్పు జరిగింది అంటాను. పిలిస్తే రావా నువ్వు?
నేను ఇక్కడ ఉంది సార్, వినవలేదు సార్ నాకు.
ఇంతమంది వస్తే రావా?
లేదు సార్, నేను ఇప్పుడే వచ్చా సార్. నేను ఇప్పుడే వచ్చా సార్.
ఇప్పుడు పెట్రోల్ కొట్టింది నువ్వా కాదా?
నేనే సార్.
నువ్వేనా? అయినా తక్కువ వచ్చిందట, వాస్తవా కాదా? అవునా?
పెట్రోల్
వాళ్ళెందుకులేండి, డబ్బా తెచ్చుకొని పోని,
వాళ్ళు బెదిరిస్తున్నారు సార్. ఆయన
బెదిరించేది
అది తెచ్చిపోయి కొలుచుకోపోని మమ్మల్ని
బెదిరించాల్సిన అవసరం లేదు, బెదిరియాల్సిన అవసరం ఏముంది?